subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వ్యాపారాలు అభివృద్ధికరమైన ప్రభావంలో పయనించడానికి వాస్తుశాస్త్రరీత్యా గమనించాల్సిన సూత్రాలు ఎన్నో మరెన్నో. పశ్చిమ వీధిలో ఉండేటువంటి షాపులకు వాస్తుశాస్త్రరీత్యా ఆచరించవలసిన సూత్ర ప్రాతిపదికలు ఎలా ఉన్నాయి అనేది ఆలోచించినట్లయితే, అరుగు నైరుతిలో కట్టుకోండి. షాపింగ్ లెవెల్ తూర్పుకు వెళ్లే కొద్దీ తగ్గించుకోండి. వీలైతే షాపు బయట మెట్ల ప్రాంతాన్ని వదిలి బలమైన వృక్షాలు వెంటనే నాటుకోండి. ఈ షాపులకు వాలు వరండా అనేది పనికిరాదు. అవసరం అనుకుంటే షాపు బయట వాలు వరండా పశ్చిమానికి ఎత్తు, తూర్పు పొలమునందు వచ్చేలాగున షాపుకు పశ్చిమ గోడ పైకప్పుపై ఈ వాలు వచ్చేలాగున వరండా ఏర్పాటు చేసుకోవాలి. ఈ వరండాకు ఒక క్లాత్ కట్టుకున్నట్లయితే సూర్యుని యొక్క కిరణాలు పడకుండా కూడా చేసుకోవచ్చు. ఆగ్నేయ గదికి కొలతలు ఏ విధంగా ఉండాలి, ఉత్తరంలో గది కొలతలు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని కూడా గమనించాలి. షాపు బయట అరుగు విషయంలో వాయువ్యానికి అరుగు కనీసం రెండు అడుగులైనా ఉండాలి. ఈ అరుగును ఆనుకొని మెట్లు వేసుకోకూడదు. ఇక ఉత్తర వీధి వైపు షాపులకు వాస్తుశాస్త్రరీత్యా గమనించాల్సిన ముఖ్యమైన విశేషాంశాలు ఏమిటంటే, యజమాని వాయవ్యంలో బల్ల వేసుకొని తూర్పుకు చూస్తూ కూర్చోవటం మంచిది. మీకు అవసరం అనుకుంటే ఉత్తరానికి కూడా చూస్తూ కూర్చోవచ్చు. దక్షిణ గోడకు మొత్తం ఆనుకొని బలమైన ఒక అరుగు నిర్మించుకోవటం మంచిది. ఈ విధానం చాలా గొప్ప ఫలితాలను ఇస్తూ ఉంది. దక్షిణ పశ్చిమ గోడలకు పెద్ద ర్యాకులను, తూర్పు గోడకు చిన్న ర్యాకులను ఏర్పాటు చేసుకోవచ్చు. దేవుణ్ణి వాయవ్య భాగంలో పశ్చిమ గోడకు ఆనుకొని చెక్క పలక వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. మీరు కూర్చున్న పక్కనే దక్షిణం వైపుగా పశ్చిమ గోడను ఆనుకొని బీరువాని ఏర్పాటు చేసుకోవాలి. ఈ బీరువా ఉత్తరాన్ని చూసినట్లయితే మంచి ఫలితాలు ఇస్తాయి. తూర్పు చూసినట్లయితే ఏ దోషం లేదు. చాలా మంది షాపుకి తగ్గట్టుగా గోడౌన్లు కూడా నిర్మిస్తూ ఉంటారు. ఈ గోడౌన్లు అనేవి ఇంటికి దగ్గరగా కట్టుకోవాలా లేక దూరంగా కట్టుకోవాలా, ఏంటి అసలు పరిస్థితి? ఇల్లు లేదా కొట్టుకు దూరంగా గోడౌన్ ఉంటే మంచిదా అనేటువంటి విషయం కూడా ఆలోచిస్తూ ఉంటారు. ప్రహరీ బయట గోడౌన్ నిర్మాణంలో తీసుకునే జాగ్రత్తలు చాలా ఉన్నాయి. వాస్తుశాస్త్రరీత్యా కొట్టుకు దూరంగా గోడౌన్ ఉన్నప్పుడు అది ఎటుపక్క ఉన్న వాస్తుపరంగా ఎక్కువ ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దేనికంటే కొట్టుకు గోడౌన్కు మధ్యలో రహదారులు ఉన్నందువలన గోడౌన్ ప్రభావం కొట్టుపై ఎక్కువగా పడదు. అలా కాకుండా మధ్యలో రహదారులు లేకుండా కొట్టు పక్కనే గోడౌన్ కడితే దాని ప్రభావం పడుతుంది. సాధ్యమంత వరకు కొట్టుకు ఈశాన్య భాగంలో గోడౌన్ రాకుండా చూసుకోవటం మంచిది. గోడౌన్ తలుపులు తప్పనిసరిగా ఈశాన్య భాగంలో ఉండేటట్టుగా అమర్చుకోవాలి. గోడౌన్లో ఫ్లోరింగ్ భాగం దక్షిణ, నైరుతి, పశ్చిమల యందు ఎత్తుగాను, తూర్పు, ఉత్తర, ఈశాన్యాలకు వచ్చే కొద్దీ పల్లంగాను ఉండేలాగున నిర్మాణం చేసుకోవటం మంచిది. గోడౌన్కు పైకప్పు తూర్పుకు లేదా ఉత్తరానికి పల్లంగా ఉండాలి. గోడౌన్లో కిటికీలు ఉండాలనుకుంటే ఉత్తర, తూర్పు, ఈశాన్యాల్లో ఉంచుకోవాలి. అత్యవసరము అని భావిస్తే పశ్చిమ వాయువ్యంలో, దక్షిణ ఆగ్నేయంలో మాత్రమే కిటికీలు ఏర్పాటు చేసుకోవాలి. నైరుతి భాగంలో మాత్రం కిటికీలు నిషిద్ధం గోడౌన్ల విషయంలో. పూజాధికాలు, ధూపదీప నైవేద్యాలు జరపవలసి ఉన్న శక్తివంతమైనటువంటి వస్తువులు మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంటే వాటిని అలా వదిలివేయటం ఎవరికి కూడా క్షేమం కాదు. కనీసం వాటికి దీపమైనా పెట్టాలి. లేనట్లయితే ఆ వస్తువుల్లోని శక్తి ఎదురు తిరుగుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. వచ్చినాయి కదా అని చెప్పేసి విగ్రహాలు తెచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటే సరిపోదు. దానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు తప్పనిసరిగా నిర్వహణ చేసి తీరాలి. దీపారాధన చేయాలి, నైవేద్యాలు పెట్టాలి. ఆరాధన పరంగా నిరాదరణ జరగటం అంటే కనీసం జరపవలసిన ఆర్చా విధిని సైతం పట్టించుకోక నిర్లక్ష్యం చేయటం అన్నమాట. ఇటువంటి పరిస్థితి ఏ కుటుంబంలోనైనా ఎదురైతే సదరు గొప్ప శక్తివంతమైన వస్తువులను నిష్టగా ఆరాధించగల మరొక ప్రదేశానికి, అది కుటుంబం కావచ్చు, దేవాలయం కావచ్చు, అక్కడికి తరలించాలి. అంతేగాని అటువంటి వాటిని నిరాదరణకు మాత్రం గురి చేయరాదు. పెద్ద శ్రీచక్ర యంత్రం ఉందండి, మా తాతగారు హయాం నుంచి వచ్చింది, ఈ మధ్యకాలంలో మాకు కుదరట్లేదు పూజ చేయటం అంటే దానిలో ఉన్నటువంటి శక్తితత్వం చాలా గొప్పది. దానికి పూజాది కార్యక్రమాలు మీ వల్ల కాకపోతే ఏ దేవాలయానికో ఏ పీఠానికో ఒప్పచెప్పాలి. చాలామంది ముచ్చట కోసం గణపతి విగ్రహాలను తెస్తారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రూపొందించినవి కొని పూజానంతరం వాటిని నిమజ్జనం చేయకుండా ఇంట్లోనే అలమర్లలో పెట్టుకుంటూ ఉంటారు. ఇది చాలా దోషకరం. తప్పనిసరిగా అది నీటిలోకి జార విడవాల్సిందే. లేనట్లయితే ఆ గృహంలో సుఖశాంతులు లోపిస్తాయనే విషయం గుర్తెరగాలి. ఇది అందరికీ తెలిసిన విషయమైనా తెలియక మనం తప్పు చేస్తూ ఉన్నాం. సైన్సుకు అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిన పంచలోహ విగ్రహాలు, వెండి, వైట్ మెటల్తో రూపొందించిన విగ్రహాలు పూజా నిమిత్తం ఉపయోగిస్తే వాటిని నీటిలో వదలనవసరం లేదు. వాయువుల్లో వీటిని ఉంచటం వలన దోషాలు ఉండవు. ఒకవేళ ఏదైనా దోషం సంభవిస్తే చంద్రుడి వలన అవి హరించబడతాయి. రావి, మర్రి వంటి వృక్షాల నుంచి తీసుకుని వచ్చిన పత్రాలు పూజ నిమిత్తం ఉపయోగించాక, ముఖ్యంగా గణపతి నవరాత్రుల్లో ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. దగ్గరలో ఉన్నటువంటి జల వనరులోకి వదిలివేయాల్సి ఉంటుంది. ఎటువంటి గ్రహ బాధలు ఉన్నప్పటికీ గురువారం ఉదయం సూర్యోదయమైన వెంటనే శివ దర్శనం చేసుకొని చూడండి. గ్రహ బాధలు తొలగిపోవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. మీ ఇంటి ముంగిట తులసి కోట ఉన్నట్లయితే ఆ కోటలో నీళ్లు పోయటం మరవకండి. ఆ కోటలో ఉన్నటువంటి తులసి ఆకుల్ని ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు పడితే అప్పుడు తుంచి అవతల పారవేయకండి. లేక పూజాది కార్యక్రమాల్లో తులసిని ఉపయోగించుకోవటానికి కోస్తున్నాం అనే నెపంతో కోయకండి. తులసి కోటలో ఉన్నది అత్యంత పవిత్రవంతమైంది కాబట్టి ఆ తులసి కోటలో ఉన్న చెట్టును జాగ్రత్తగా కాపాడి రక్షించాలి. మీ ఇంట సిరుల పంట కురవటానికి, మీరు ఉన్నతమైనటువంటి అభివృద్ధిని పొందటానికి తులసి చక్కగా సహకరిస్తుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. మీకు ఇంట్లో ఏ రకమైన అనారోగ్యం సంభవించినా వెంటనే విష్ణు సహస్రనామ జపం చేయటం ఉత్తమం. శ్రీ మహాలక్ష్మీదేవిని సంపంగి పూలతో పూజ చేస్తే సత్వర ఫలితం వచ్చి తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.